బలహీనంగా ఉన్న వాళ్ళకి కాల్షియం, ఇవి జ్వరంకి వైటమిన్స్ కూడా, అవన్నీ అన్ని రకాల జబ్బులకి మనము మ్యాక్సిమం 115 రకాల జబ్బులు మెడిసిన్ మన దగ్గర పిహెచ్సి లెవెల్లో అవైలబుల్
మనకు అవైలబుల్ ఉన్నాయి. ఐరన్ సుక్రోజ్ కూడా దాదాపు 3600 రూపీస్.
అన్నీ ఉన్నాయి. మనము రక్తము పెరిగేదానికి వెంటనే తొందర రక్తం మామూలు పెరిగిన ఇంజక్షన్ అయితే 250 రూపాయలు ఉంటుంది. ఫెర్రస్ సల్ఫేట్ అనే ఇంజక్షన్ ఉంటుంది, తీసుకురా నా టేబుల్ మీద ఉంటుంది.
3600, 3600.
3600 ఇంజక్షన్ గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది మనకి, ప్రైవేట్లో కూడా అవైలబిలిటీ ఉంది.
చిన్న వైలు సార్, వైలు 3600.
ఏమంటే అవగాహన లేకపోవడం వల్లనే. అందుకే మనము ప్రతి ఎక్కడ నేను మాట్లాడిన ఒక డైలాగ్ చెప్తాను, అవగాహన కలిగించండి ప్రజల్లో.
ఏఎన్సీ క్లినిక్స్ అని చెప్పి మనం ఇక్కడ నడిపిస్తాం సార్. వీక్లీ 2 సార్లు జరుగుతుంది, 2 డేస్. వాళ్ళు వచ్చినప్పుడు
మనం అసలు యాక్చువల్గా సార్ రాష్ట్రం లెవెల్లో ఫస్ట్ కేజీబీ స్కూల్లో స్కూల్ పిల్లలకి రక్త పరీక్షలు చేయించాలనేది మన దగ్గరే స్టార్ట్ అయింది. మన కేజీబీ స్కూల్లో కస్తూరిబా స్కూల్ బీటీపీలో తీసుకున్నాం సార్.
ఇక్కడ
ఉండాలా, ముఖ్యంగా గ్రామీణ మహిళలకి ఆరోగ్యం ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మన ముందుకు తీసుకొచ్చినారు, ప్రత్యేకంగా మహిళల ముందుకు. ఎందుకంటే మహిళలు ఎందుకు అంటే దేశానికి ఒక రైతు వెన్నెముక అని ఎలా అయితే అంటామో అటువంటి రైతు పుట్టాలన్నా, ఒకవేళ దేశాన్ని ఆర్థికంగా ఒక పెద్ద ఎకనమిస్ట్గా తయారై దేశాన్ని అభివృద్ధి చేయాలన్నా ఎటువంటి వాళ్ళైనా సరే ఒక స్త్రీ లేనిది, ఒక తల్లి లేనిది అటువంటి వాళ్ళకి అవకాశం లేదు భూమి మీద. అటువంటి స్త్రీ, అటువంటి నారీమణి, అటువంటి తల్లి ఆరోగ్యంగా ఉంటే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, కుటుంబంతో పాటు సమాజం మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది, సమాజంతో పాటు దేశము అలాగే ప్రపంచమంతా ఆరోగ్యంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో ఆయన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. అలాగే చాలామంది మహిళలు ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎందుకు ఎంచుకోవడం జరిగింది అంటే, గ్రామాల్లో ఆడవాళ్ళు వాళ్ళకి బ్రతుకు తెరువు కోసం రోజు కూలీ నాలి చేసుకుని వెళ్తుంటారు. ఏమ్మా, మీరు ఈ విషయంతో మీరు ఒప్పుకుంటారు లేదో, ఏకీభవిస్తారో లేదో, కూలీ నాలి చేసుకుంటుంటారు. కూలీ నాలి చేసుకునే పరిస్థితులలో మీరు బయటకు వెళ్ళి 300 కానీ 400 కానీ 500 కానీ తీసుకునే క్రమంలో మీ ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకోకుండా మా పిల్లలు, నా కొడుకు, నా కూతురు బాగా చదువుకోవాలా, వాళ్ళు బాగా ఆరోగ్యంగా ఉండాలా, లేదా మన ఇళ్ళలో ఆర్థిక పరిస్థితి బాగా లేకపోతే నేను ఒక పూట తినకపోయినా పర్వాలేదు, నా కొడుకుకు పెట్టాలా లేదా నా కూతురుకు పెట్టాలా అనే ఒక ఆలోచనతో, ఎందుకంటే వాళ్ళని చదివించి పెద్దవాళ్ళని చేయాలనే ఆలోచన మీకు ఉంటుంది. అటువంటి ఆలోచనతో మీరేం చేస్తారంటే మీరు ఒక పూట తిని 2 పూట్ల 3 పూట్ల వాళ్ళకు పెడుతుంటారు. ఇటువంటి పరిస్థితి కలిగి మీరు మీ ఆరోగ్యం పైన మీరే అశ్రద్ధ వహిస్తారు. అంటే మీ ఆరోగ్యాన్ని మీరే పట్టించుకోరు. నా ఆరోగ్యం ఎట్లుంది, నేను బాగుండాలా అని మీరు ఆలోచన చేయకుండా నా కుటుంబంలో నా కొడుకు నా కూతురు బాగుండాలని ఆలోచన చేస్తుంటారు మీరు తల్లులు. ఇటువంటి తల్లుల కోసము ఆయన ఏం చేశారంటే, మీరు అట్లా ఆలోచన చేస్తూ చాలా రకాలైన రోగాలను కొని తెచ్చుకుంటారు. ఒకరికి టీబీ అని, ఒకరికి బ్రెస్ట్ క్యాన్సర్ అని, ఇంకొకటని, ఇంకొకటని, ఇలాంటివి చాలా ఆడవాళ్ళకి తెలిసిన సమస్యలు చాలానే ఉన్నాయి కదా. ఇటువంటి సమస్యలన్నీ, షుగర్ అని, ఇటువంటివన్నీ వస్తున్నాయి. కానీ ఇవన్నీ వచ్చే విషయం కూడా మీకు తెలీదు. తీరా వచ్చిన తర్వాతనే మీరు ఇటువంటి హాస్పిటల్స్కి వస్తే మీకు ఇప్పుడు పలానాది ఉందమ్మా, బీపీ ఉంది, ఒకరికి షుగర్ ఉంది, లేదంటే ఒకరికి క్యాన్సర్ ఉంది, ఇంకొకరికి ఇది ఉంది అని చెప్తే అప్పుడు మీరు దాన్ని తీర్చుకునే క్రమంలో మీ జీవితాలు కోల్పోతున్నారు. ఇటువంటి పరిస్థితి ఒక గ్రామీణ మహిళకు రాకూడదు అనే ఒక ఉద్దేశంతో ఒక సంకల్పం చేసినారు ఆయన. ఏమి ఆ సంకల్పం అంటే, ఈరోజు మనం ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నట్టు, మన సందేశ్ గారు చెప్పినట్టు ఈ కార్యక్రమమే.